Hi friends, welcome to our channel Voice of Padmaja Vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మెత్తళ్ళు బీరకాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. Let's go to the video. ఇవి వచ్చేసి మెత్తళ్ళు అనమాట. ఈ మెత్తలను శుభ్రంగా హాట్ వాటర్తో, గోరువెచ్చని నీళ్ళతో కడుక్కోవాలి శుభ్రంగా. ఎందుకంటే దీంట్లో ఉన్న నీసు వాసన మొత్తం పోతుందండి హాట్ వాటర్తో కడుక్కుంటే. ఇవి వచ్చేసి మనకి ఎక్కువ ఈస్ట్ గోదావరి అటు సైడ్లో దొరుకుతాయి. ఇప్పుడైతే గోరువెచ్చటి నీళ్ళు అయితే వేస్తున్నానండి. శుభ్రంగా ఇలా వాష్ చేసుకోవాలి మొత్తం, దాంట్లో ఉన్న డస్ట్ మొత్తం పోయే వరకు. దాంట్లో ఒక్కొక్కసారి ఇసుక ఉంటుందండి ఈ మెత్తల్లో, ఆ ఇసుక పోతుంది ఇలా వాష్ చేసుకుంటే. ఇలా మనం 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి గోరువెచ్చని నీళ్ళతో. చూడండి ఎంత ముట్టి అయితే వస్తుందో మురికి, ఇసుక అవి ఉంటాయి కదా, డస్ట్ అయ్యి. మెత్తలను అయితే ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నామండి శుభ్రంగానే. స్టవ్ వెలిగించుకుని 3-4 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ అనేది హీట్ అవ్వాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇలా మెత్తళ్ళు అనేవి వేసుకోవాలి. ఈ మెత్తల్ని కొంచెం 2 మినిట్స్ అనేది ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే దాంట్లో ఉన్న పచ్చి వాసన మొత్తం, నీసు వాసన మొత్తం పోతుందండి. మనం ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. మళ్ళీ అదే పాన్లో మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకుని పెద్ద సైజు ఉల్లిపాయ అయితే వేసుకోవాలి.
కొంచెం అయితే ఫ్రై చేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుని మగ్గించుకోవాలండి. తర్వాత మూత తీసి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటే స్మెల్ అనేది చాలా బాగా వస్తుందండి. చిటికెడు పసుపు వేసుకోవాలి. మొత్తం ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి ఒకసారి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటా అనేది వేసుకోవాలి ఒకటి. ఈ టమాటా కొంచెం మెత్తగా అయ్యేంత వరకు 2 నిమిషాలు మగ్గించుకోవాలి. మూత తీసి టమాటా మగ్గిందో లేదో చూద్దామండి. టమాటా అయితే మగ్గిపోయిందండి. తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న బీరకాయలు అయితే వేసుకుంటున్నాము. మొత్తం కలుపుకోవాలి ఒకసారి. ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. అయితే మూత తీద్దాము. బీరకాయలు అయితే వాటర్ అయితే వస్తున్నాయండి.
రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. కారం వేసుకోవాలి. మీరు కారం ఎక్కువ స్పైస్ తింటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి. మేము కొంచెం తక్కువే తింటాం కాబట్టి కొంచెం తక్కువ వేస్తాను నేను. కారం అయితే కలుపుకోవాలి మొత్తం. ధనియాల పొడి అయితే వేసుకోవాలి. గరం మసాలా సార్ మొత్తం స్పైసెస్ మొత్తం కలుపుకోవాలి. మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న మెత్తలు వేసుకోవాలండి. ఇప్పుడు వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకోవాలి, ఎన్నో అవసరం లేదు. ఆల్రెడీ బీరకాయలో వాటర్ వస్తాయి కదా, ఇవి కొన్ని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మూత పెట్టేసుకుని మగ్గించుకోవాలి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు. ఒకసారి మూత తీసి అయితే చూద్దామండి. కూర అయితే దగ్గరికి అయితే వచ్చేసింది. బీరకాయ కర్రీ పెట్టేటప్పుడు పిల్లలకి చూసుకుని పెట్టండి. మెత్తలు ఉన్నాయి కదా, ఆ ముళ్ళలు అవి కొంచెం గుచ్చుకుంటాయి అన్నమాట. పెద్దవాళ్ళకి అయితే పర్లేదండి. కర్రీ అయితే అయిపోయింది. వాటర్ అయితే ఇంకిపోయింది చూడండి. మనం స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాం. రెడీ అయిపోయిందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe Voice of Padmaja Vlogs. నా నోటిఫికేషన్స్ మీకు ముందే రావాలంటే పక్కనున్న గంట సింబల్ని ప్రెస్ చేయండి.